Hello friends, welcome back to my channel KrishnaSRPTVolgas. నా పేరు అయితే కృష్ణ. నేనైతే సూర్యాపేట నుంచి అయితే వీడియోలు అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీ అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కార్తీక దీపం శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున నేనైతే కృతజ్ఞతలు చేసుకున్నాను. నేను మొదలుపెట్టినటువంటి ప్రయాణంలో మా ఇంటి 20 ఏళ్ల కలను నెరవేర్చడానికి ప్రయత్నంలో మీ వంతు సహకారంగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ విధంగానే మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఈ విధంగా సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తూ మా అమ్మ 20 ఏళ్ల కలను నేను నెరవేర్చడానికి మీరు ఇంకా సహకరించాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క యూట్యూబ్ నా లైవ్ను, నా షార్ట్స్ను నన్ను ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం అయితే తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. మా అమ్మని కలవేర్చడానికి మీరు నాకు ఒక బలంగా మీరైతే ఇవ్వడం అయితే thank you friends, thank you
మొత్తం కాలాల అంటున్నా. కొండ కాదు, మొత్తం లోపలి కూడా అన్ని.
ఇందాక అవి రన్ అయింది.
ఫ్రెండ్స్. ఒక్కొక్క దీపాన్ని అయితే వెలిగించడం అయితే జరుగుతుంది. ఇటు సైడ్ పట్టుకో, ఇటు సైడ్ నా దగ్గర.
ఇట్రా అందరం పట్టు ఇట్రా.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి విశేష జాడి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి విశేష జాడి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి విశేష జాడే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి విశేష జాడే. తీసుకోండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి విశేష జాడే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి విశేష జాడే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి విశేష జాడే. శివ తీసుకో శివ. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి విశేష జాడే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి నిశేష జాడే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం సరస్వతి భగవతి భారతి నిశేష జాడే. ఓం శాంతి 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 శాంతి. ఫ్రెండ్స్, మేమైతే మా కార్తీక దీపం అయితే వెలిగించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ఇదే విధంగా వెలిగిస్తే మా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ విధంగా ప్రతిసారి అయితే మేమైతే ఇంట్లో కాకుండా గుడికి వెళ్ళడం, శివాలయంకి వెళ్ళడం కానీ అయ్యప్ప టెంపుల్కి వెళ్ళడం కానీ ప్రతిసారి జరుగుతుంది ఫ్రెండ్స్.
నువ్వు వీడికి రా మరి, నా దగ్గర మంచిగా పడతాయి కదా, నువ్వు కూర్చో.
కానీ ఈసారి మాకు కొంచెం బండి మించి కింద పడడం వల్ల, కాలుకి ఫ్రాక్చర్ కావడం వల్ల ఇంట్లోనే మేమైతే పూజ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
దీపాలకైతే అక్షింతలు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ
తులసి చెట్టు, మారేడు చెట్టుకైతే మేమైతే పూజలు చేసాము.
రెండు పెట్టారు.
ప్రతిసారి తులసి చెట్టుకి చేస్తుంటుంది. ఈసారి తులసి చెట్టుతో పాటు మారేడు చెట్టు కూడా మేమైతే, మా ఇంట్లో మారేడు చెట్టు కూడా ఉంది. మారేడు చెట్టుకి అయితే మేమైతే అలంకరణతో పాటు దీపాలు వెలిగిస్తూ మంచి ఆయుర ఆరోగ్యాలతోని మనము, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ అష్టైశ్వర్యాలతో తెలియగాలని కోరుకుంటూ మేమైతే ఈ ఒత్తులను అయితే వెలిగించడం జరిగింది.
ఇప్పుడైతే ఉసిరికాయ దీపం అయితే వెలిగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఉసిరికాయ దీపం అయితే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెలిగిస్తున్నారు. నాది వెలిగించాను, మా బుజ్జిది వెలిగించాను, పెద్దది వెలిగించాను, చిన్నోని వెలిగిస్తున్నారు. ఈ విధంగా అయితే కార్తీక దీపం అయితే వెలిగించడం జరిగింది.
నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ
ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులకు అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, మళ్ళీ వచ్చే కార్తీక పౌర్ణమి సంవత్సరం అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నన్ను ఎంతగానో ఆదరిస్తూ నా షార్ట్స్ను వైరల్ చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మన యూట్యూబర్స్ అందరికీ ఒక్కొక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు అయితే తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టడం అయితే జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఇదే విధంగా నేనైతే చాలా బ్యాక్ వార్డ్ క్లాస్ నుంచి వచ్చినటువంటి, బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి ఫ్యామిలీ నుంచి అయితే రావడం జరిగింది.
తీసింది నేను
మా అమ్మ అయితే ఒక వ్యవసాయ కూలీ కాదు ఫ్రెండ్స్, మార్కెట్ హమాలి, తిరుమలగిరి తొండ తిరుమలగిరి అనే మార్కెట్, వ్యవసాయ మార్కెట్లో హమాలిగా పనిచేయడం జరుగుతుంది. మేము మమ్మల్ని ఆమె చదివిస్తూ, మమ్మల్ని చదివిస్తూనే 20 సంవత్సరాలు అయితే గడిచిపోవడం జరిగింది. మేము కూడా చదువుకుని ఒక ప్రైవేట్ జాబ్లో సెక్టర్లో మా పిల్లలు మేము చదువుకోవడానికి వీలు కాకుండా మా ఇంటి కల అయితే నెరవేరలేకపోయింది. దానికోసం అయితే మేమైతే ఈ ఛానల్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మా ఛానల్ను మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఒక 1 మిలియన్ వ్యూస్ ఒక షార్ట్కి రావడం జరిగింది. అంటే మామూలు కాదు, ఒక 1 మంత్లోనే. అది యొక్క మన యూట్యూబర్ అందరూ కళతోనే సహకారంతోనే రావడం అయితే జరిగింది. అందుకు గాను ప్రతి ఒక్కరికి నేను మన యూట్యూబర్స్ అందరికీ నేనైతే నమస్కారం తెలియజేసుకుంటూ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
కింద పోతుంది, పోనీ పోనీ కొట్టు.
అదేవిధంగా ఫ్రెండ్స్, ఇప్పటికీ నేను 20 ఏళ్ళ కల మా అమ్మని కల నెరవేర్చడానికి మొదటి ప్రయత్నం చేయగానే నాకైతే యాక్సిడెంట్ జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం అనిపించింది. కానీ అది ఒక మొదటి అంత అవంతరంగా అనిపించింది. కానీ కంపల్సరీ నెరవేర్చడానికి ముందు ప్రయత్నంగా తీసుకెళ్దాం అన్నట్టుగా నేనైతే మళ్ళీ కంకణం కట్టుకోవడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి దేవుని దయ వల్ల నలుగురం కింద పడడం జరిగింది.
ఇటు కూర్చుంటా, ఇక్కడ కూర్చుంటా, మంచిగా కనబడట్లేదు వీడియోలో.
కానీ ఎవరికి ఎక్కడ ఎటువంటి పెద్దగా గాయాలు ఏం కాలేదు. కాబట్టి నాకే కొంచెం ఫ్రాక్చర్, మా మేడానికి తలకు కొంచెం కావడం జరిగింది.
గంట దీపం
మా ఫ్రెండ్స్ వాళ్ళు, తర్వాత మా ఆఫీస్ వాళ్ళు కొంత కొంత డొనేట్ చేయడం వల్ల మేమైతే బయటికి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
కొడుతూ కొడుతూ ఇటు కూర్చొని శంకరాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్తాయే మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. రాజాదిరాజునకు రాజా కుమారుడు జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. వీరాది వీరునకు వీరమణి కంఠునకు జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
తీసుకోరు
ఓం శ్రీ శాంతి శాంతి శాంతి.
హారతి తీసుకోరు. చూపిరా దేవునికి. అదే లోపల కూడా ఉంచుకో నువ్వు కూడా శ్రీ ఆంజనేయ.
సో ఫ్రెండ్స్, మేమైతే నడవలేకున్నాం కాబట్టి దేవాలయాలకు వెళ్ళలేకుండా మా ఇంట్లో ఉన్నటువంటి దేవుని దగ్గరనే మేమైతే తులసి చెట్టు, మారేడు చెట్టు పెట్టి ఆ మారేడు చెట్టు కింద ప్లస్ తులసి చెట్టు పక్కన మేమైతే దీపం అయితే మన కార్తీక దీపం అయితే వెలిగించడం జరిగింది. మీరు కూడా ఇదే విధంగా చేస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
నువ్వు
మాకైతే కొత్తగానే మేము చేసేది వీడైతే మాకైతే అప్పుడైనా ఆ శివాలయం దగ్గర వెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మేమైతే కార్తీక దీపం అయితే జరిపించేది. కాకపోతే ఈసారి మాకు అందుబాటులో పోలేకపోవడం వల్ల ఇక్కడ మన ఇంటి దగ్గరనే ఈ కార్తీక దీపం అనేది వెలిగించడం జరుగుతుంది.
తొందరగా అవుతుంది అంటారు.
మీరు కూడా ఈ విధంగా చేస్తే మాకు తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.
కాలుతుంది కదా తొందరగా.
అదేవిధంగా
నేనే నన్ను కాల్చింది.
నా యూట్యూబ్ను వీక్షిస్తున్నటువంటి మన యూట్యూబర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున
అది నేనేం కాల్చిన?
నూనె పోసి
నా లైవ్ని వీక్షిస్తూ నన్ను ఎంతగానో ఒక 1 మిలియన్ వ్యూస్ దాటి 2 మిలియన్స్ దాటినాయి, కానీ మానిటైజేషన్లో ఓన్లీ 1 మిలియన్ వ్యూస్ వచ్చేస్తున్నాయి కాబట్టి నేను 1 మిలియన్ వ్యూస్ చెప్పడం జరుగుతుంది.
మరి ఎప్పుడు నేనే పోతుంది.
గ్లాస్ తెప్పు, నూనె పోతాను ఫస్ట్.
రోజు నన్ను ఎంతగానో ఆదరిస్తూ నా యొక్క వీడియోలు చూస్తూ
గ్లాసులో పోసి శివ గ్లాస్ తెప్పు.
ఫార్మర్స్ అయితే జై జవాన్ జై కిసాన్ అనేటటువంటి వారు, తర్వాత మన జై జవాన్ జై కిసాన్ అంటే అందులో ఉన్నటువంటి జై జవాన్ జై కిసాన్ అనేటువంటి అమరవీరులు ఎంతో త్యాగాలు ఉన్నటువంటి అమరవీరులు ఉన్నటువంటి మన
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్.
అది నూనె
అమరవీరులు అక్కడ మన కోసం ప్రాణత్యాగం చేసి మన దేశం కోసం కాపాడుతుంటే అదే ప్రాణత్యాగం చేసినటువంటి ఆహారం అందిస్తున్నటువంటి రైతన్నలకు మనస్ఫూర్తిగా ఈ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మా ఫ్యామిలీ మెంబర్స్కి, నా తోటి మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా KrishnaSRPTvolgas తరఫున కార్తీక కార్తీక దీపం, కార్తీక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు అయితే తెలియజేసుకుంటున్నాను.
ఎవరు పోసినా ఏం కాదు, కాలుతుంది ఆగు చెయ్యి. కాదురా, కింద కాలదని పోస్తున్నా నేను.
Thank you friends. నా ఛానల్ ఇంకా ఇటువంటి డివోషనల్ మంచి మంచి వీడియోస్ కోసం నన్ను ఎంకరేజ్ చేసి ఈ వీడియోకి ఒక 10 లైకులు నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్.
వద్దు, చెయ్యి కాలుతాయి.
అదేవిధంగా నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, అదే మేము ఉంటున్నటువంటి కిరాయిలు మేము ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని కోరికతోనైతే నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. మా ఇల్లుని కూడా మీకు నేను లైవ్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికోసం మేము ముందడుగు వేస్తున్నాం. ఇంకో వచ్చే కార్తీక పౌర్ణమి వరకు మేము మా ఆశయాన్ని నెరవేర్చాలని, ఆశీర్వాదాన్ని నెరవేర్చి నన్ను ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన యూట్యూబర్స్ అందరికీ thank you friends.
ఫోటో నా ఫోన్.
మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అయితే తెలియజేసుకుంటున్నాం. Thank you friends. Karthika Pournami శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, కార్తీక శుభాకాంక్షలు అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్,
Bye friends.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ యూట్యూబర్స్ అందరికీ, అందరూ మనందరూ యూట్యూబర్స్ అందరూ బాగుండాలి, అందులో మనం మేము ఉండాలి.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్.
Thank you friends. మనం ఎంతగా సపోర్ట్ చేస్తున్నాం అందరికీ మరొకసారిగా thank you తెలియజేసుకుంటాం. Thank you friends, thank you. Thank you friends. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you.